Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో దోసకాయ పప్పు చూపిస్తున్నానండి. దోసకాయ పప్పే కదా అనుకుంటున్నారా? ఎక్కువగా పిల్లలు దోసకాయ అంటే ఇష్టం లేదు అంటూ ఉంటారు, తినమంటుంటారండి. ఇలా పప్పులో పెట్టేస్తే టేస్టు బాగుంటుంది, వాళ్ళకి అసలు మనం దోసకాయ వేసినట్లు కూడా తెలీదు. ఈ పప్పు ఎలా చేయాలో ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ కందిపప్పుకి ఒక మీడియం సైజ్ దోసకాయ వేసానండి, పెద్దది కాకుండా చిన్నది కాకుండా. తర్వాత రెండు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు సాంబార్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ మంట లేకుంటే మూడైనా వేసుకోవచ్చండి. దోసకాయ పుల్లగా ఉంటుంది కదా, చింతపండు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేస్తే పప్పు పుల్లగా ఉంటుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే త్వరగా నీళ్ళన్నీ ఎగిరిపోతాయి, పప్పు ఉడకదండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకుంటే పప్పు చక్కగా ఉడుకుతుంది. చూసారు కదా, నాలుగు విజిల్స్కి పప్పు చక్కగా ఉడికిపోయింది. నీళ్ళు కూడా సరిపోయినాయండి. మనకి ఇంకా పలచగా కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఈ పప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. దోసకాయ ముక్కలను కూడా తెలియదండి, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మనం దోసకాయ వేసినట్లు కూడా అర్థం కాదు. దోసకాయే కాకుండా టమోటాలు కూడా వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా తాలింపులో వద్దనుకుంటే డైరెక్ట్గా ఇందాక పప్పులో వేసుకోవచ్చు కుక్కర్ పెట్టేటప్పుడు. కానీ ఈ పప్పుకి ఇలా తాలింపులో వేసుకుంటే బాగుంటాయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచాపచాగా దంచి వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ బాగుంటుందండి పప్పుకి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పప్పును కూడా దీంట్లో వేసుకోవాలి. పప్పు గట్టిగా ఉన్నట్లుంటే కొంచెం నీళ్ళు పోసుకొని ఒక ఐదు నిమిషాల సేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.